ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య ఆలయానికి నూతన పరదాలు ఈసారి అత్యంత రమణీయంగా తీర్చిదిద్దాము. ఆ దేవదేవుడే నా చెంత నుండి ఇలాంటి అపురూపమైన పరదా సమర్పించే భాగ్యం కలిగింది. ఈసారి బ్రహ్మోత్సవంలో ముక్కోటి దేవతలంతా ఆ సేవ దేవదేవుడికి వస్తారు కాబట్టి గ సిరులు ఇచ్చే మహాతల్లి మహాలక్ష్మి, ఆమెకి ఇష్టమైన వాహనాలు గజవాహనము రెండు. ముక్కోటి దేవతలంతా గోమాతలో లీనమై ఆ పరమేశ్వరుడు బ్రహ్మ ఒకటిగా వచ్చి ఆ దివ్యమూర్తిని తరించి చూసే భాగ్యం ఆ దేవతలకే కలిగింది కాబట్టి ముక్కోటి దేవతలంతా ఆ గోమాతలు ఉన్నారు కాబట్టి ఈసారి ముక్కోటి దేవతలతో అపురూపమైన ఆ గోమాతను వేయడము, స్వామికి తిరునామము, శంకు చక్రాలు, స్వామి నేత్ర దర్శనము, ఆ ఆనందరూపుడు వేస్వారంలో భక్తులకి తన నిజరూప దర్శనము కనువిందు చేస్తారు. వజ్ర వైడూర్యాలు, మకర తోరణాలు, కర్ణాభరణాలు, అలాగే పట్టు పీతాంబరము, పచ్చలు, కెంపులు, ఇలాంటి అపురూపమైన ఆ దివ్యమూర్తికి ఎలా అలంకరిస్తారో నేను కూడా ఆ దివ్యమైన మూర్తి భక్తుల చెంతనే ఉండేదానికి భక్తులు భక్తుల దగ్గర ఆ అపురూపమైన ఆ దివ్యమైన ఆభరణాలు ఎలా ఉంటాయో దూరంగా భక్తులు తెలియదు కాబట్టి సామాన్య భక్తులకి, ఆ సామాన్య భక్తులు కులశేఖర రాముల వారి మేడలో ముందు ఉన్న బంగారు వాకిలు ఉన్న పరద సుప్రభాతం సేవలు ఉపయోగిస్తారు. ఈ పరద స్వామికి మకర తోరణాలు, కంఠాభరణాలు, పచ్చల హారము, పచ్చలు, కెంపులు, ఆర్టిఫిషియల్ డైమండ్ స్టోన్స్, ఈవెన్ ఈ అపురూపమైన శాలిగ్రామ మాలలు, ఇలాగా స్వామికి నాకు తోచిన ఇష్టరీతిలో ఆ దివ్యమూర్తిని అలంకారం చేసేసాము. అలాగే పూర్ణకుంభము, గరుడల వారు, అలాగే గోమాత, తామర పుష్పము, ఇలాగా ఈ దేవతామూర్తులు అన్నీ అన్నీ ఒకే పరదా మీద ఇన్ని రావడము శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలతో ఈ సేవ చేసే భాగ్యం కలిగింది. అలాగే స్వామికి బంగారు వాకిల్లో వచ్చే నెక్స్ట్ పరదా రాములవారి మేడ. ఈ రాములవారి మేడలోనే అన్నమయ్య ఎన్నో వేల కీర్తనలు పాడి తరించినాడనేసి శాసనాల్లో ఉన్నాయి. ఆ రాములవారి మేడ రాములవారు ఆ దివ్యమైన మూర్తిని శ్రీ వెంకటేశ్వర స్వామిని అక్కడే వచ్చి సేవ చేశాడు కాబట్టి రాములవారి మేడ అని వచ్చింది. ఆ రాములవారి మేడలో స్వామికి పరద ఏకాంత సేవలు ఉపయోగిస్తారు. పద్మావతమ్మ తల్లి ఆమెకి ఇష్టమైన వాహనము గజవాహనము, పూర్ణకుంభము, ఇలాగే ఇలాంటి అపురూపమైన కుందన్సు, స్టోన్సు, తోరణాలు, అరటి మాలలు, అరటి వలలు, తిరునామము ఇలాంటి అపురూపమైన గడపకి ఆ ఇష్టమైన సఖి పద్మావతమ్మ తల్లి వేయడం జరిగింది. అలాగే స్వామికి గర్భాలయంలో ఉన్న ధూపదీప నైవేద్యము, అభిషేకము కులశేఖర మహారాజు ఆ సేవ ఆళ్వారు పేరు మీద ఉన్న గడపకి ఆ గర్భాలయంలో ఉంటారు. ఆ గర్భాలయంలో ఆ తల్లి ఈ సృష్టికి అందరి భక్తులకి వరాలిచ్చే సిరులు తల్లి మహాలక్ష్మి, ఆనంద నిలయము, గోమాత, మామిడి తోరణాలు, కుందన్సు, స్టోన్సు, మకర తోరణాలు ఇలాంటి దేవతామూర్తులైన కలర్సు, లేసులు ఈసారి అపురూపంగా తీర్చిదిద్దాము. ఇలా స్వామికి గర్భాలయంలో ఐదు పరదాలు, రెండు కురాలు సమర్పించే భాగ్యం ఆ దివ్యమూర్తి నాకు ఇవ్వడము పూర్వజన్మ సుకృతగా భావిస్తున్నాను. అలాగే ఉప దేవాలయాలు అన్నీ తిరుపతికి అనుబంధమైన శ్రీ శ్రీనివాస మంగాపురము, అలాగే కాణిపాకము, కాళహస్తి, శ్రీశైలము, భద్రాచలము, గంగమ్మ తల్లి అన్ని దేవాలయానికి ఉచితంగా ఆ కాలంలో ఉన్న అనుగుణంగా ఈ సాంప్రదాయంగా ఆ దేవుడు నా చేత ఆలోచన ఇచ్చి తయారు చేసి ఆ స్వా సన్నిధికి నేను చేరుస్తూ ఉన్నాను.
Audio Jungle.